అంతర్గం మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ వద్ద నుండి టీటీఎస్ అంతర్గం వరకు చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మాన్యశ్రీ రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ పాల్గొని మొక్కలు నాటడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ మాట్లాడుతూ పచ్చదనాన్ని పెంపొందించడం సామాజికంగా మనందరి బాధ్యత. వాతావరణ సమతుల్యతను కాపాడడంలో చెట్లు చాలా ప్రాముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయి. ప్రస్తుత ఆధునిక ప్రపంచీకరణ నేపథ్యంలో వాతావరణ సమతుల్యతను దెబ్బతిని కాలుష్యం విపరీతంగా పెరిగిపోయిన సందర్భంలో చెట్లను పెంపొందించడం ద్వారా కాలుష్యాన్ని కొంతవరకు అరికట్టవచ్చని, తద్వారా ప్రాణవాయువును పెంపొందించుకోవచ్చని, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు బాధ్యతగా మొక్కలు నాటడమే కాకుండా వాటి సంరక్షణ కూడా చేపట్టాలని కోరారు.
భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజాహితం కోరుకునే నాయకుడు, ఈ రాష్ట్రం పచ్చగా ఉండాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఇవాళ మా ఎంఆర్ఓ గారు చెప్పినట్టు వృక్షో రక్షిత రక్షిత అనే ఒక నినాదాన్ని సంకల్పంగా తీసుకొని అన్ని ప్రాంతాల్లో లక్షల మొక్కలు నాటే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. మరి ఈరోజు అంతర్గాం మండలంలో అన్ని ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మరి డిస్టిక్ సంబంధించిన రెవెన్యూ ఆఫీసర్లు అందరితో కలిసి స్థానిక ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, విద్యార్థులు, రైతులు, ఉపాధి హామీ సంబంధించినటువంటి కార్మికులు అందరూ కలిసి ఈరోజు సమిష్టిగా మీడియా మిత్రులతో పాటు పోలీస్ అధికారులతో పాటు ఇవాళ ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి మొక్కలు నాటే కార్యక్రమం పెట్టాం. నేను మీ ద్వారా ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాను, మీ ఇళ్లలో మొక్కలు నాటండి, మీ ఇంటి ముందు రోడ్లకు అడ్డం రాకుండా పెద్ద పెద్ద మొక్కలు నాటండి, పారిశుభ్రాన్ని చెత్త చెదారం లేకుండా చేసుకోండి. ఈ ప్రాంతంలో ఉన్న కాలుష్య రహిత ప్రాంతంగా మన ముఖ్యంగా రామగుండం ప్రాంతాన్ని చేయాలని చెప్పి మీ ద్వారా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. ఒక రాష్ట్రమే కాదు, పెద్ద పెద్ద జిల్లానే కాదు, ప్రత్యేకంగా నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మన ప్రాంతంలో ఓపెన్ కాస్ట్, అదే మాదిరిగా ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. చాలామంది మనము ఇలా కాలుష్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ కాలుష్య నివారణ ఇలా ఎలాంటి యంత్రం లేదు, ఎలాంటి మంత్రం లేదు, మందు లేదు. దానికి నివారణ కేవలం పర్యావరణాన్ని కాపాడుకోవడం, వృక్షాలను పెంచడం, పచ్చదనాన్ని పెంచడం, మన ఆరోగ్యంతో పాటు ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడుకొని ఈ ప్రాంతంలో పర్యావరణాన్ని పెంచాలంటే ఇవాళ ఖచ్చితంగా మొక్కలు నాటాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మరి దీంట్లో అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులకు శుభాకాంక్షలు.
హలో వాళ్ళకు నేనున్నా ఖైరియత్ రండి మంగళవారం అందరు రండి.
మట్టి మట్టి
కొంచెం దూరం పెడితే మనకు మనం డిఆర్డిఓ గారు ఈ చెట్టు అంటే ఓకే సో పిల్లలతో నేను పెడతాం.
కూర్చోండి.
ఇంకోటి పెడదాం.
కింద పట్టుకోండి, అర్థం డిస్టర్బ్ అవుతుంది. కింద పెట్టు, కింద పెట్టండి. ఓకే, వస్తాను వస్తాను, ఏం కాదు. ఇగో అది
రాండి బేటా, నిలబడండి, రండి.
అన్ని ఖాళీ చేసుకుంటా అంటే
నీ నేమ్ ప్లేట్ మీద लिखा के रखो, इसका नाम दुर्गा, नामा लगाओ चार।
వస్తాను వస్తాను. ఇంకో ఇంకో
ఏంట్రా
కూర్చోండి కూర్చోండి.
చదువు మీద కలిపి యాభై చెట్టు మర్రి చెట్లు పెడతా.
పెడదాం.